పౌరసత్వం మంజూరు అంశం కేంద్ర ప్రభుత్వం పరిధిలోకి వస్తుంది. అయితే ఈ చట్టాన్ని కొన్ని రాష్ట్రాలు అమలు చేయకుండా సాధ్యమవుతుందా? ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎందుకు అలాంటి ప్రకటనలు చేస్తున్నారు? పౌరసత్వ చట్టంపై ప్రజలు ఏమనుకుంటున్నారు? ఐరోపా వంటి దేశాల్లో శరణార్థుల పరిస్థితి ఏ విధంగా ఉంది? గతంలో పౌరసత్వం పొందిన శరణార్థులు ఎంతమంది? పౌరసత్వంపై గాంధేయవాదం ఏం చెబుతోంది? Let's watch.
భారత రాజ్యాంగం ప్రకారం పౌరసత్వం కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోకి వస్తుంది. చట్టాలు చేసే హక్కు పార్లమెంటుకే ఉంది. భారత పౌరసత్వ చట్టం అనేది 1955లోనే ఆమోదం పొందింది. అయితే ఇప్పుడు దానిని సవరిస్తున్నారు. పార్లమెంటు చేసిన చట్టాలు ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్రాలపై ఉంది. కేంద్రం చేసిన చట్టాలను రాష్ట్రాల్లో అమలు చేయడం, వ్యతిరేకించడం అనేది సర్వసాధారణం. అయితే సిఏఏను పార్లమెంట్ ఆమోదించిన తర్వాత తమిళనాడు, పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాలు మినహా ఏ రాష్ట్రం కూడా దాన్ని అమలు చేయబోమని చెప్పలేదు. ఇతర దేశాల నుంచి భారత్కు వచ్చిన శరణార్థుల ఆశ్రయం అనేది అంతర్జాతీయ గుర్తింపు పొందిన హోదా. ఇది వారి జీవితాన్ని కాపాడుతుంది. అంతేకాకుండా వారికి భారత పౌరసత్వాన్ని కల్పించడం వల్ల ఆరోగ్యంతో పాటు పూర్తి భద్రత ఇవ్వడం, సామాజికంగా దక్కాల్సిన హక్కులను కూడా వారు పొందినట్లు అవుతుంది. దేశంలో ఒక నిర్దిష్ట కాల వ్యవధిని గడిపిన తర్వాత వారికి అధికారిక పౌరసత్వం ఇవ్వాలా వద్దా అని కేంద్రంతో పాటు ఆయా రాష్ట్రాలు నిర్ణయిస్తాయి. అయితే గత 50 సంవత్సరాలలో దేశం లేని వారి సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. అంతిమంగా ఆశ్రయం కోరే వారికి అధికారిక పౌరసత్వం మంజూరు చేయడం అనేది ఒక దేశం యొక్క సార్వభౌమ హక్కు. అది ప్రపంచ సంస్థలచే అమలు చేయబడదు. సహజంగా ఐరోపా వంటి దేశాలలో శరణార్థులు సమాజానికి దూరంగా జీవిస్తారు. వారి రోజువారీ కార్యకలాపాలు చట్టం ద్వారా విధించిన పరిమితులకు లోబడి ఉంటాయి. అయితే వారికి అధికారిక పౌరసత్వం మంజూరు చేయడం వల్ల జనాభాలో మార్పులు తీసుకురావచ్చని, స్థానికులను మైనారిటీలుగా మార్చవచ్చని, ఉద్యోగాలపై పోటీ పెరగడానికి దారితీయవచ్చని యూరోపియన్ రాష్ట్రాలు వాదిస్తున్నాయి. ఇక మయన్మార్, శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ నుండి వచ్చిన శరణార్థులకు పౌరసత్వం మంజూరు చేసే ప్రశ్న భారతదేశంలోని విధాన వర్గాలలో, విద్యావేత్తలతో పాటు పార్లమెంటులో చర్చనీయాంశమైంది. బంగ్లాదేశ్ శరణార్థులు 1970 నుంచి 1980 వరకు అస్సాం, బెంగాల్లో జనాభా ముప్పును ఎదుర్కొన్నారు. ఇప్పుడు భారతదేశంలో మయన్మార్ నుంచి వచ్చిన శరణార్థులు అస్తిత్వ ముప్పు, తీవ్రవాదానికి దారితీస్తున్నారు. అనేక సంవత్సరాలుగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చిన శరణార్థులు భారతదేశంలో శాశ్వత పౌరసత్వాన్ని కోరుతున్నారు. ఇది పౌరసత్వ చట్టాలను సవరించడంతో పాటు శరణార్థుల సమస్యలను పరిష్కరించడానికి దారితీస్తుందని కేంద్ర ప్రభుత్వం అభిప్రాయపడుతోంది. శ్రీలంక తమిళులకు, ఉగాండా శరణార్థులకు పౌరసత్వాన్ని పొడిగించడం లేదా అస్సాంలో ఎన్ఆర్సీ అమలు చేయడం అనేది పౌరులు అక్రమ వలసదారులను వేరు చేయడానికి చేపట్టిన ముందస్తు చర్యలను సూచిస్తుంది. ఈ ముఖ్యమైన సమస్యలపై భారత ప్రభుత్వం ప్రతిస్పందించి లక్ష్య విధానంతో విభిన్న సవాళ్లను పరిష్కరించిందని గుర్తించాల్సిన అవసరం ఉంది.
శ్రీలంక శరణార్థులు సమస్యలను ఎదుర్కొంటున్న సమయంలో వారి కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన చట్టపరమైన నిబంధనలను అమలు చేయడానికి భారత ప్రభుత్వం ముందడుగు వేసింది. ఇప్పుడు అదే విధంగా సిఏఏ ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్లోని మైనారిటీలపై మతపరమైన హింసను పరిష్కరించడానికి రూపొందించబడింది. ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ రాజ్యాంగాలను అన్వేషిస్తే ఇస్లాం ఈ రిపబ్లిక్ మతమని, దాని గ్రంథాలు ఆధారంగా వారి చట్టాలను సమర్థించుకుంటుందని తెలిపింది. ఈ చట్టాలు వారి ముస్లిం పౌరులకు అనుకూలంగా ఉంటాయి. సిక్కులు, బౌద్ధులు, హిందువులు, పార్సీలు మొదలైన మైనారిటీలు వారి ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఈ చట్టాలుంటాయి. ఈ ముప్పు వారిని దేశాల నుండి పారిపోయి భారతదేశంలో ఆశ్రయం పొందేలా చేస్తుంది. ఢిల్లీలో గణనీయమైన సిక్కు జనాభా ఉంది. 21,000 మంది సిక్కులు ఆఫ్ఘనిస్తాన్ నుండి వలస వచ్చారు. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లలో ఉన్న రాజకీయ అస్థిరత అక్కడి ప్రజలను వలస వెళ్లేలా చేసింది. 1971లో భారతదేశం బంగ్లాదేశ్ శరణార్థులను మానవతా ప్రాతిపదికన అంగీకరించింది. ఆ తర్వాత రోజుల్లో జనాభా చాలా రెట్లు పెరిగింది. అలాగే ప్రభుత్వం తీర్చవలసిన అవసరాలు కూడా పెరిగాయి. 1947 నుండి రాజకీయ అనుబంధాలతో సంబంధం లేకుండా వరుసగా వచ్చిన ప్రభుత్వాలు శ్రీలంక పౌరులకు వివిధ దశలలో పౌరసత్వాన్ని మంజూరు చేశాయి. సుమారు 4,61,000 మంది వ్యక్తులు పౌరసత్వం పొందారు. 1983 తర్వాత 2,16,000 మంది శరణార్థులు శ్రీలంకకు తిరిగి వెళ్లారు. 95,000 మంది ఇక్కడ నివసిస్తున్నారు. భారతదేశం నైతిక వైఖరిని తీసుకుంటూ ఈ దేశాల నుండి పీడించబడుతున్న మైనారిటీలకు పౌరసత్వాన్ని విస్తరించాలనే నిర్ణయాన్ని తీసుకుంది. పొరుగు దేశాల్లోని మైనారిటీల సమస్యలను పరిష్కరించడానికి సిఏఏ చట్టం దోహదపడుతుంది. భారతదేశం నాగరికత కలిగిన దేశంగా ఆవిర్భవిస్తున్నందున హిందూ మతంతో తమను తాము గుర్తించే తెగల హక్కులను చూసుకోవడం నైతిక బాధ్యతగా తీసుకుంది. పాకిస్తాన్లో నివసిస్తున్న హిందువులు, సిక్కులు అక్కడ ఉండకూడదనుకుంటే నిస్సందేహంగా భారత్కు తిరిగి రావచ్చన్న గాంధీ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం గుర్తు చేస్తోంది. వారిని స్వాగతించడమే కాకుండా ఉపాధి కల్పించడం, ఓటు హక్కు కల్పించడం, వారి ఆనందానికి భరోసా కల్పించడం భారత ప్రభుత్వ విధి అని గాంధీ నొక్కి చెప్పారు. ఈ సందర్భంగా హిందువులు, సిక్కులను గాంధీ ప్రత్యేకంగా ప్రస్తావించారు. కేంద్ర ప్రభుత్వం పౌరసత్వ చట్టాన్ని తీసుకురావడంపై పలువురు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ చట్టం వల్ల ఎంతో మంది శరణార్థులకు న్యాయం జరుగుతుందని భావిస్తున్నారు. అలాగే ఇక్కడున్న వారికి ఎలాంటి నష్టం జరగదని, దీనివల్ల తమ హక్కులను కోల్పోయి పొరుగు దేశాల్లో హింసలకు గురవుతున్న హిందువులు ఇక్కడికి వచ్చే అవకాశం ఉందని కొందరు అభిప్రాయపడుతున్నారు.